హలో అండి, నేను మీ ఉమాదేవి సైకలాజికల్ కౌన్సిలర్ని. ఈ రోజుల్లో మనం బాగా చూస్తున్నాము, సోషల్ మీడియాలో పేరెంటింగ్ గురించి, కోచింగ్ గురించి ఎక్కువగా చెప్తున్నారు. అయితే వెంటనే మనం అనేది ఏంటంటే, మా కాలంలో ఇలా పేరెంటింగ్కి సంబంధించిన కొత్త ట్రైనింగ్స్, కోచింగ్స్ ఉండేవి కాదు, ఇప్పుడు ఎందుకు అవసరము అనే ప్రశ్న అందరి మెదళ్ళలోనూ వస్తుంది. దానికి సమాధానంగా నేను కొన్ని చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. మనం గమనించినట్లయితే యాజ్ పర్ సైకాలజీ ప్రతి పదేళ్లకు ఒకసారి మనిషిలో ఐక్యూ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. అంటే మన తర్వాత తరంలో పదేళ్ల తర్వాత పుట్టిన వాళ్ళల్లో ఐక్యూ లెవెల్స్ మన వయసు పెద్దగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళలోనే ఐక్యూ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అయితే అది మాత్రమే కాకుండా ఇప్పుడున్న టెక్నాలజీ వల్ల అవ్వనివ్వండి, టాలరెన్స్, పిల్లల్లో టాలరెన్స్ లేదండి. ఇంతకుముందు మనకున్న ఓపిక వాళ్ళలో లేదు. ట్రెండ్ మారింది, టెక్నాలజీ మారింది, ఇలా రకరకాల రీజన్స్ వల్ల అప్పటికి ఇప్పటికీ పేరెంట్స్ కొంచెం ముందుగా పిల్లల్ని పెంచడానికి ట్రైన్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ట్రైనింగ్ తీసుకోనప్పటికీ కొన్ని జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళ అడిగే ప్రశ్నలకు మనం సమాధానాలు కూడా చెప్పలేకపోతున్నాం కొన్నిసార్లు. వాళ్ళని ఎలా అర్థం చేయించాలి అనేది కూడా కొన్నిసార్లు మనకు అర్థం కావడం లేదు. సో ఇలాంటి పేరెంటింగ్ సమస్యలు, పేరెంటింగ్ స్టైల్స్ మీకు ఎప్పుడైతే తెలుస్తాయో అప్పుడు మీరు అది ఫాలో అవ్వడం వల్ల మీ పిల్లలు మీరు ఒక సామరస్యంతో మెలగడానికి అవకాశం ఉంటుంది. ఇంకా పేరెంటింగ్ స్టైల్కి సంబంధించి ఏమైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక తప్పకుండా Serene Mindsని కాంటాక్ట్ చేయండి. నా number six three zero five one zero seven four six four అండి. Thank you very much.